పాపం చేస్తారు అని తెలిసి కూడా మనుషులను దేవుడు ఎందుకు సృజించాడు అనే ప్రశ్న చాలామందిలో ఉంటుంది. ఈ ప్రశ్నకు సమాధానం ఈరోజు ఈ షార్ట్ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమిటి అని అంటే, దేవుడు ప్రేమామయుడు, దేవుడు మంచివాడు. దేవుడు ఎవరిలోనూ పాపం చేసేటటువంటి బుద్ధిని పెట్టి సృజించలేదు. మీరు పాపం చేయాలి అన్నట్లుగా నిర్ణయించి మరీ మనుషులను సృజించలేదు. పాపానికి పర్యవసానంగా వచ్చే మరణము మరియు నరకము మీకు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఆయన మనుషులను సృజించలేదు. మనిషిని స్వచ్ఛందంగా సృజించాడు. పాపానికి ఆయన కర్త కాదు కాబట్టి మనుషులను ఆయన తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేశాడు. ఆయన స్వరూపము మరియు పోలిక చొప్పున ఉన్నటువంటి మానవ జాతి స్వచ్ఛందంగా ఆయన ఏకఛత్రాధిపత్యం కింద పనిచేయటం, సామంతులుగా ఈ ప్రపంచాన్ని ఏలండి అని చెబితే, భూమిని నిండించి ఫలించి దానిని ఏలండి అని చెబితే, నీ అధికారం కాదు అని ధిక్కరించి తమను తాము దేవుని స్థితికి హెచ్చించుకునే ప్రయత్నం చేశారు. దీనికి కారణము పడద్రోయబడినటువంటి అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క ప్రభావము, ఈ లోక మర్యాద. ఈ లోక మర్యాదకు లొంగినటువంటి మానవుడు స్వచ్ఛందంగా తనను తాను రాజు అనుకున్నాడు. కానీ దేవునికి దాసుడుగా ఉండకుండా తిరస్కరిస్తే నేను రాజవుతాను అనుకున్నటువంటి మనిషి ఈ లోక మర్యాదకు దాసుడు అయ్యాడు. సాతాను క్రిందికి, సాతాను అధికారము క్రిందికి వెళ్ళిపోయాడు. ఆయన స్థానాన్ని, అధికారాన్ని, ప్రభావాన్ని, దేవునితో సంబంధాన్ని ఈ లోక మర్యాదకు అమ్మేశాడు. దానినే పాపము అని పిలుస్తున్నాం. సో పాపము చేస్తాడు అని తెలిసి దేవుడు సృజించాడు అని అర్థం కాదు. దేవుడు మనిషికి ఇచ్చినటువంటి స్వచ్ఛందమైనటువంటి, లేకపోతే స్వేచ్ఛ అన్న స్వయిచ్ఛ మనిషిలో అలాంటి ఆలోచనకు లోనయ్యే విధంగా చేసింది. ఆ స్వయిచ్ఛ మనిషి అధిగమించలేకపోయాడు. కానీ అంతటితో ఈ సినిమా అయిపోలేదుగా. దేవుడు మనిషిగా మనుషులను తిరిగి తన కుటుంబముగా చేసుకోగల సమర్థుడు. ఆయన కేవలం అనుమతించాడు అన్న చోట ఆగిపోతే ఆయన సామర్థ్యం బహుశా మనకు అర్థం కాదు. కానీ ఆయన అనుమతించినప్పటికీ, మనుషులు ఆయనను తిరస్కరించినప్పటికీ, ఆయన ప్రేమామయుడై తిరిగి మనుషులందరినీ, మనుష్య జాతిని ఏ విధంగా తన కుటుంబములో భాగంగా చేసుకునేటటువంటి ఒక నూతన సృష్టి కార్యాన్ని మొదలుపెట్టాడు అన్నది గనక ఆలోచిస్తే మనుష్య జాతికి నిరీక్షణ ఉంది. మనుషులు మళ్ళీ ఆయన కుటుంబం అయ్యే అవకాశం ఉంది. వీడియో చూస్తున్న మీకు ఆ అవకాశం ఉంది.